పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని పలు విద్యుత్ సబ్స్టేషన్ల ఎదుట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. గత నాలుగేళ్లలో ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచిన ప్రభుత్వం ప్రజలపై యాభై ఏడు వేల కోట్ల రూపాయలు భారం మోపిందని, గత ప్రభుత్వంలో నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేయగా ఇప్పుడు కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. అవగాహన లేని ముఖ్యమంత్రి, అవగాహన లేని మంత్రుల వల్ల ఈ పరిస్థితి దాపరించిందని, ఏ మంత్రికి కూడా తమ తమ శాఖలపై కనీస అవగాహన లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎద్దేవా చేశారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, హరీష్ మాధుర్ గారి నాయకత్వం, హరీష్ మాధుర్ గారి నాయకత్వం. మోటార్లకు మీటర్లు, మీటర్లు.
మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఉన్న సబ్ సబ్ స్టేషన్ ద్వారా విద్యుత్ మీద ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ముమ్మిడివరం హెడ్ క్వార్టర్లో ఉన్న ఈ one thirty three K V sub station ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మనం one thirty three K V sub station తెచ్చుకుని చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజు ఈ విద్యుత్ సంక్షోభం మనకి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటికీ ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు షార్టేజ్ ఉండగా అది కేవలం మూడు నెలల్లోనే ఆ షార్టేజ్ని కవర్ చేసి ఆ రోజు మనకు తొమ్మిది వేల ఐదు వందల మెగావాట్లు విద్యుత్ సామర్థ్యం ఉంది. మరి దాన్ని రెండు వేల పంతొమ్మిదికి పంతొమ్మిది వేల మెగావాట్ల సామ సామర్థ్యాన్ని ఆయన ఒక అనుభవం ముందు చూపుతో మన రాష్ట్రానికి ఇస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచి మరి సామాన్యులందరికీ కూడా యాభై ఏడు వేల కోట్లు మన సామాన్య ప్రజల మీద భారం పడే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఏడు సార్లు పెంచడం సుమారు పదమూడు వేల కోట్లు మరి రైతులకైతే మరి బెనిఫిషియర్స్కి అయితే నష్టం కలిగింది. మరి డిస్కమ్లకి మరి కరెంట్ బిల్లులు కట్టకుండా మరి పవర్ కార్పొరేషన్ ద్వారా ముప్పై ఆరు వేల కోట్లు అప్పులు తెచ్చారు. మరి ఇండివిజువల్కి పదమూడు వందల కోట్లు అప్పులు తెచ్చి సుమారు మన రాష్ట్రానికి యాభై ఏడు వేల కోట్లు అప్పుల భారం ప్రజల మీద పెట్టి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయాల ముందు చూపుతో పంతొమ్మిది వేల మెగావాట్లు మనకి ఇస్తే మనం బయట రాష్ట్రాలకి అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చాడు అవగాహనతో చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని మాయ మాటలే. ఆ రోజు మనం రెండు రూపాయలు రెండు రూపాయలకే రైతు అక్వా రైతులకి కరెంట్ ఇచ్చేవాళ్ళం. ఇతను పెద్ద గొప్పగా రూపాయిన్నరకి ఇస్తానని చెప్పి ఒక సంవత్సరం ఇచ్చి మరి మూడు సంవత్సరాలు మరి మూడు రూపాయలు ఎనభై ఐదు పైసలు వేయడం వల్ల యాభై వేల కోట్లు రైతు అక్వా రైతుల నుంచి కాజేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది.